హలో దోస్తులు, మేము మున్నార్లో ఇంకా రిసార్ట్ అయితే వేకెట్ చేసేసి టిఫిన్ చేసేసుకొని మేము alleppeyకి బయలుదేరిపోయాము. ఇంకా మేము మున్నార్లో వండర్ వ్యాలీ గేమ్స్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయాం. ఎందుకంటే alleppeyలో ట్వెల్వ్ ఓ క్లాక్కి చెక్ ఇన్ అవ్వాలి. ఇంకా మున్నార్ నుంచి alleppey కంటే ఒక ఫోర్ ఫోర్ అవర్స్ పట్టింది మాకు. ఇంకా దారి మధ్యలో వస్తుంటేనైతే అసలు ఇల్లులు ఎంత బాగున్నాయంటే ఇంటికి ఒక ఇంటికి ఇంకో ఇంటికి గ్యాప్ అయితే సూపర్ ఉంది. అన్ని చెట్లే అండి, మంచి నేచర్లో కట్టుకున్నారు ఇల్లు. ఇంకా మేమైతే హౌస్ బోట్కి వచ్చేసినాం. ఇంకా మేము ఈ హౌస్ బోట్లోనైతే ఒక డే మొత్తం ఉండాలండి. ట్వెల్వ్ ఓ క్లాక్కి చెక్ ఇన్ అయ్యాం. నెక్స్ట్ డే నైన్ ఓ క్లాక్కి చెక్అవుట్ అవుతాము. ఇంకా ఈ రూమ్ చూసి అయితే నా మతి పోయింది అనుకోండి. ఎంత బాగుందంటే రూమ్ అసలు చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ప్లెజెంట్గా. అండ్ వాష్రూమ్ కూడా చాలా బాగుంది. నాకు ఈ రూమే ఎక్కువ నచ్చిందండి. హౌస్ బోట్ కూడా కిచెన్ కూడా చాలా బాగుంది చూడ్డానికి, అసలు ఇల్లులానే అనిపించింది. అందుకే ఏమో హౌస్ బోట్ అని పెట్టిర్రు. ఇక్కడ షేరింగ్ కూడా చేసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న బోట్ ఉంది కదండి, అది షేరింగ్ది. అంటే ఇప్పుడు మనం ఫ్యామిలీ వచ్చినా లేకు లేదు అంటే మనం ఎక్కువ మంది వచ్చినా, కాదు అంటే మనకి ప్రైస్ ఎక్కువ అనిపించినా మనం షేరింగ్ చేసుకోవచ్చు. Three thousand, two thousand five hundred, four thousand అలా పడుతుంది బోట్ని బట్టి. ప్రీమియం, డీలక్స్ అలా కూడా ఉన్నాయి ఈ బోట్లో. మేమైతే సపరేట్ బోట్ బుక్ చేసుకున్నాము. టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఆ ప్యాకేజీలోనే మాకు బుక్ చేశారు ఇది. మేము ఇంకా ఫుడ్కి అయితే రెడీ అయిపోయినాం. ఆఫ్టర్నూన్ అసలే నేను టూ డేస్ నుంచి ఏం తినక ఆవిరావిరమంటూ అలానే చూస్తున్న ఫుడ్ని ఎలా ఉంటుందో ఏమో అని. ఇంకా ఫిష్ చూడంగానే నా ప్రాణం లేచి వచ్చింది అనుకోండి. సరే ఏ కర్రీ బాగాలేకపోయినా అది ఒక్కదాంతో తినేసేయచ్చు అని నేను అనుకున్నట్టే. ఇంకా కర్రీస్ అన్నీ కొంచెం కేరళ స్టైల్లో ఉండడం వల్ల నాకు అసలు తినబుద్ధి కాలేదు, అలవాటు లేక ఫిష్తో సరిపెట్టుకున్న. ఇంకా నైట్కి అయితే మా తెలంగాణ స్టైల్లో పక్కా అంటే పక్కా ఉండాలని చెప్పిన చెఫ్ కూడా మీ ఇష్టం వచ్చినట్టే చేస్తానన్నాడు. ఇంకా చికెన్ కర్రీ, బెండకాయ అలా అలా ఐటమ్స్ చెప్పాము కొన్ని. ఇక్కడ వాటర్ మధ్యలో మేము ఆగాము. ఇక్కడ మసాజ్ సెంటర్స్ ఇంకా షాప్స్ అలా ఉన్నాయి. మేము ఫిష్ కొనుక్కోవడానికి ఆగినాం. ఎక్కువ ఫిష్ మనకి ఎక్స్ట్రా ఫిష్ కావాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. మేము వన్ కేజీ బై చేసినాం. ప్రైస్ అయితే ఎక్కువనే అనిపించింది ఫిష్కి. ఇంకా ఆ చెఫ్ చేసిస్తాడండి మాకు. ఇంకా మేము ఇక్కడైతే చాలా ఫొటోస్ దిగామండి. చూసిండ్రు కదా, వాటర్కి అవతల సైడ్ ఇల్లులు ఉన్నాయి, ఇవతల సైడ్ ఇల్లులు ఉన్నాయి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఇంత అందమైన చోట వాళ్ళు ఉంటురంటే వాళ్ళ అదృష్టవంతులే కదా. ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, ఇది ఈ హౌస్ బోట్ వాళ్ళదే అంట. అందుకే ఇక్కడ పార్కింగ్ చేసిర్రు. సాయంత్రం అయితే మాకు పకోడీ అండ్ టీ ఇచ్చిర్రు. ఇంకా నైట్కి వచ్చేస్తే మా ఆయన క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేశారు సర్ప్రైజ్గా. ఇంకా నైట్ కూడా ఫిష్ చేయించుకున్నాం అండ్ చికెన్ కర్రీ, రోటీ, అన్నం, పప్పు, బెండకాయ, ఆలుగడ్డ. ఆ షెఫ్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ అండి. సేమ్ మన తెలంగాణ స్టైల్లోనే చేసిండు. మేము ఎలా అయితే చెప్పినామో జరింత కారం మసాలా దిట్టంగా వేయమని చెప్పినాం, అట్లనే చేసిండు అనుకోండి.
ఈ డ్రైవర్ అంకుల్ కూడా చాలా అంటే చాలా మంచోడు. మమ్మల్ని పలకరించడం కానీ, కొంచెం నాకు భయం అవుతుంటే ఏం కాదని చెప్పడం కానీ అసలు మంచిగా మాట్లాడారు వాళ్ళైతే. చెఫ్ అయితే మేము ఎన్నిసార్లు ఏది అడిగినా కాదనకుండా మాకు ఇచ్చిండనమాట. అండ్ ఏసీ కూడా ఉందండి రూమ్లో. ఇదైతే కిచెన్. ఇంకా తెల్లారి మేము నైట్ అంతా అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ తెల్లారి రిటర్న్ అవుతున్నాం. ఇప్పుడైతే మాకు సాంబార్ ఇడ్లీ పెట్టిర్రు, అది కూడా సూపర్ ఉందనుకోండి. ఇంకా మేమైతే alleppey నుంచి రిటర్న్ అయిపోయాం. హౌస్ బోట్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్. కంపల్సరీ మీరు వెళ్తే హౌస్ బోట్ ఎక్స్పీరియన్స్ చేయండి.